హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా అక్కోళ్ళ ఇంటికాడ పెయింట్తో ముగ్గేమనింది అక్క, కాబట్టి పెయింట్ తెచ్చుకొని ముగ్గేస్తున్నాను అనమాట. ఇంతకుముందు అయితే చిన్నప్పుడైతే నాకు గీతల ముగ్గులు అంటే ఇష్టము. ఇప్పుడు ఏందో చుక్కల ముగ్గుల మీద ఇష్టం పడిపోయిందనమాట. ఇప్పుడు ముగ్గు ఏమంటే చుక్కల ముగ్గు వేస్తున్నాను. చుక్కల ముగ్గు వేసేసి చుట్టూ ఎర్రమట్టి పెట్టేసి అంత పసుపు కుంకుమ పెట్టేసినామంటే భలే కలగా ఉంటుంది. శుక్రవారం మంగళవారం ఇలా ముగ్గేసేసి ఎర్రమట్టి చుట్టూ పెట్టేసి పసుపు కుంకాలు పెడితే భలే ఉంటుందన్నమాట. మేము దీన్ని చుక్కల ముగ్గు అని పిలుస్తాం అనమాట. కొంతమంది మెలికల ముగ్గు అని కూడా అంటారు. జస్ట్ సింపుల్గా వేసేసాను అనమాట. వీళ్ళది వరండా కొంచెమే ఉంది, చిన్నది కాబట్టి ఆ వరండాకు సరిపడా ముగ్గు వేస్తున్నాను అనమాట. ఇంకా ఆ వరండా సందు మొత్తం వేసాను అనమాట, ఒక 3-4 ముగ్గుల దాకా. కానీ అవి వీడియో తీయటం మర్చిపోయినాను, జస్ట్ ఇది ఒకటే తీసాను అనమాట. ఇప్పుడంటే ముగ్గు ఏమంటే ఈ మెలికల ముగ్గే వేస్తున్నాను అనమాట. చుక్కలు పెట్టేసి సరసర తిప్పేసేయటమే అనమాట. ఇంకా ఈ ముగ్గుకి ఎర్రమట్టి పెట్టి పసుపు కుంకుమ పెడితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మా అక్క కొలతలేసి మరీ చెప్తుంది, ఇది ఎట్ట ఎట్ట పోయింది చూడు, ఇది ఇంకా రావాలా అని. కరెక్ట్గా లేదంట. మే స్కేల్ అన్న ఒకటి ఎత్తుకో, మే స్కేల్ పెట్టి చుక్కలు పెట్టుకొని దాని ప్రకారం ముగ్గు వేద్దాము అని చెప్పిన. నీకు వచ్చి ఇక్కడ చూస్తూ ఉన్నారు, దగ్గరికి వచ్చి చూస్తున్నారు, ఇది క్రాస్గా ఉంది, ఇది కరెక్ట్గా ఉంది అనేసి అని నాకు ఆ పిల్లకి గొడవ అనమాట. ఆ మధ్యలో ఆ సెంటర్లో వచ్చి కొంచెం ఆ పక్క చిన్నదిగా ఉందంట, ఈ పక్క పెద్దదిగా ఉందంట బాక్స్. ఆడ ముందర కూర్చొని నా తల తినేసింది, ఇది ఇట్ట ఏడుంది చూడు, అది అట్టుంది చూడు అని ఇది చూడు చూపిస్తుంది. వచ్చి నువ్వే వేసుకోమే కొంచెము, నన్ను ఏమని చెప్పొద్దు, నువ్వే వచ్చి చేసుకుందురు అని చెప్పి అరిచినాను అనమాట. మళ్ళీ ఇదో ఆ పెయింట్ డబ్బా ఆ పిల్లకి ఇచ్చేసి, ఇందా వేసుకో నువ్వే, నాకు తెలియదు వేసుకో అనేసి అనేది, ఎయ్యి ఎయ్యి అనేసి మళ్ళా బతిమలాడింది. సరే అనేసి ఇంకా మళ్ళీ వేసానమాట సందు చుట్టూ, సందు మొత్తము 3-4 ముగ్గుల దాకా.
ముగ్గు బాగానే ఉంది కానీ బార్డర్ మాత్రం బాగాలేదు, నచ్చలేదు అనిపించింది. కొంచెం వేరే టైప్ బార్డర్ వేసి ఉంటే బాగుండేది అనిపించింది. సరే ఇంకెందుకు వేసేసినాము ముగ్గు, మళ్ళీ తుడిపేది ఎందుకు, మళ్ళీ వేసేది ఎందుకు అని చెప్పి మళ్ళీ తుడపలేదన్నమాట. చెప్తానే ఉండదు, చెప్తానే ఉండదు, ఏదో ఒకటి చెప్తానే ఉంది. ఇట్టు వేయాల్సిందే, సరే బాగాలేదులే అని చెప్పి మళ్ళీ మామూలుగా వేరే రకంగా వేసాను అనమాట. ఓకే అండి, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి మంచి క్రాఫ్ట్స్ చేశాను. ప్లాస్టిక్ డబ్బాలతో తులసి కోట, ప్లాస్టిక్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి, నడుము నొప్పి లేకుండా పరకట్ని ఎలా తయారు చేసుకోవాలి అని కొన్ని కొన్ని వీడియోస్ చేశాను. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గడపకి పెయింట్ కూడా నేనే వేశాను. ఆ గడపకి పెయింట్, డిజైను, ఆ తోరణాల మాదిరిగా కూడా అది నా ఐడియానే. నేను వేసేసిన తర్వాత యూట్యూబ్లో చూశాను, వాళ్ళు కూడా సేమ్ ఇలా మాదిరిగా తోరణాల మాదిరిగా వేస్తున్నారనమాట. ఒకే ఐడియా చాలా మందికి వచ్చిండది. గడపకి పైన ఉన్న డిజైన్ మాత్రం యూట్యూబ్లో చూసి చేశానన్నమాట. యూట్యూబ్లో వేరే వాళ్ళు చేసిన ఉంటే దాన్ని చూసి చేశానన్నమాట. కింద తోరణాలు మాత్రం నాకు వచ్చిన ఐడియా. ఇక్కడ ఎందుకో బోసిగా ఉందే, ఏం చేయాలనేసి ఆలోచిస్తే ఇలా వచ్చిందనమాట ఐడియా. అలాగే పసుపు కుంకుమ పెట్టినట్టు అలా పెట్టేశాను అనమాట. ఓకే అండి, బై, టేక్ కేర్.